వర్ధిల్లాలి మిత్రపక్షాల ఐక్యత, వర్ధిల్లాలి జనసేన పార్టీ, వర్ధిల్లాలి జనసేన పార్టీ, వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం.
బాబు ఉప్పి రా వెనకరా, ఉప్పి వెనకరా, వెనకరా.
తెలుగుదేశం, జై తెలుగుదేశం.
దాదాపుగా నాలుగు సంవత్సరాల తొమ్మిది మాసాలుగా అనేక కష్టాలు ఇబ్బందులు పడినా ప్రజల కోసం పోరాడుతూ నిలబడినటువంటి ఏకైక నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు.
లోగో కనబడి.
ఈరోజు మరి మొట్టమొదట బాదుడే బాదుడు కార్యక్రమం తీసుకున్నాం. తర్వాత ఇదేమి కర్మ మన రాష్ట్రానికి అనే ప్రోగ్రాం తీసుకున్నాం. ఈరోజు రా కదలిరా అనే ప్రోగ్రాం తీసుకుంటే చంద్రబాబు నాయుడు గారు చేపట్టినటువంటి సమావేశాలు లక్షలాది మంది స్వచ్ఛందంగా ప్రజలు వస్తూ ఉన్నారంటే ఈ రాష్ట్రంలో ఈ ప్రభుత్వం పైన వ్యతిరేకత కానీ, రాబోయే కాలంలో చంద్రబాబు నాయుడు గారు జనసేన పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో ఈ రాష్ట్రంలో కొత్త ప్రభుత్వం ఏర్పాటు చేయాలనేది ప్రతి ఒక్కరి ఆకాంక్ష. దానిలో భాగంగా ఇప్పటికీ ఆరు సమావేశాలు జరిగినాయి. ఏడవ సమావేశాన్ని కృష్ణా జిల్లా గుడివాడ నియోజకవర్గంలో స్వర్గీయ అన్న నందమూరి తారక రామారావు గారి వర్ధంతి సందర్భంగా రా కదలిరా ప్రోగ్రాంని గుడివాడలో నిర్వహించుకుపోతా ఉన్నారు. దీనికి పెద్ద ఎత్తున జిల్లా నలుమూలల నుంచి కూడా ఈ కార్యక్రమానికి రాబోతా ఉన్నారు. దానికోసం ఈరోజు ఇక్కడ భూమి పూజ కార్యక్రమాన్ని కూడా మరి గుడివాడ నుంచి ముదినేపల్లి రోడ్లో సువిశాల ప్రాంగణంలో అన్ని ఏర్పాట్లతో చేయటమే కాదు, పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాలు రావడానికి కావాల్సినటువంటి అన్ని ఏర్పాట్లు కూడా ఇవాళ జిల్లా తెలుగుదేశం పార్టీ బాధ్యత తీసుకుంటా ఉంది.